నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. గన్నవరం ఎమ్మెల్యే ప్రకటనను పెడచెవులు పెట్టి రాత్రి పగలు లేకుండా అనుమతులు లేకుండా ఆ ఏరియాలో లక్ష్మణ నీకు ₹1,00,000 కావాలా, స్థలాలు కొనుక్కున్న ఆర్టీసీ ఎంప్లాయీస్ రాత్రిపూట వాళ్ల స్థలాల్లో వెళ్లే దారి లేకుండా వారి స్థలాల కొంచెలు కూడా పడవేసి మీ దిక్కున్న చోట తిప్పుకోండి, 75 ట్రాక్టర్లు 35 బుల్డోజర్లు ఎంప్లాయీలు తెలిసి వచ్చి అడిగినందుకు వారి మీద దౌర్జన్యం చేస్తున్నారు. మా ఇష్టం, ఎవరు వస్తారో రండి, ఖబర్దార్, అంతా మా ఇష్టం, మా ప్రభుత్వ భయం, మమ్మల్ని ఎవరు ఆపేది. ట్రాక్టర్ మట్టి 1500. ముస్తాబాద్ మండలం పరిధిలోని సోమవారం చెరువు నుంచి అక్రమంగా మట్టిని అక్రమంగా ప్రొక్లైన్ పెట్టి తరలిస్తున్న ట్రాక్టర్లను చెరువు మట్టి అక్రమ రవాణా ఆపేదెవరో చూద్దామంటున్నారు. ప్రతిరోజు పగలు రాత్రి తేడా లేకుండా చెరువు మట్టిని వేలాది ట్రిప్పులు ట్రాక్టర్లు తరలించినట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. దీని పట్ల అధికారుల నిర్లక్ష్యం అర్థమవుతోంది. ఇరిగేషన్ అధికారుల తీరు ఎలా ఉంది అంటే మాకు మామూలు పుడితే చాలు, ఎన్ని ట్రిప్పులైనా ఎంతకైనా ఎప్పుడైనా తరలించుకోవచ్చు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. తీసుకోవాల్సిన మైనింగ్, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడం వారికి ఎంత మేరకు మామూలు ముట్టాయో తెలిపేందుకు నిదర్శనం అంటున్నారు ప్రజలు. ఇకనైనా అధికారులు నిద్రలేచి మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
సార్ చెప్పండి సార్.
నాన్న అప్పుడు ఇది మట్టి తవ్వుతున్నారు. ఆ తవ్వుకునేదో చెరువులో తవ్వుకుని దాన్ని పక్కన వెళ్ళిపోతే ఇదంతా మా ఆర్టీసీ ప్లాట్లు. ఈ బోర్డు కూడా ఉన్నాయి చూడండి.
అవును.
ఈ ఆర్టీసీ ప్లాట్లు ఆ పక్కకు వచ్చేసి మొత్తం అడ్డంగా తవ్వేశారు. ఈ పక్క నుంచి రోడ్డు ఉంది మాకు, ఈ పక్క నుంచి రోడ్డు ఉంది. ఈ రోడ్డు లేకోకుండా మొత్తం తవ్వేశారు. ఇప్పుడు ఇందులోంచి కూడా వెళ్తున్నారు. ఇది మేము వేసుకున్న రోడ్డు. ఈ రకంగా కనీసం మేము కనుక ఇప్పుడు రాకపోతే మా స్థలం కూడా మొత్తం తవ్వేసుకునేవాళ్ళు. మా పొలం దాంట్లో వెళ్ళిపోయి ఎప్పుడో మేము ఎప్పుడో కొనుక్కున్న దాన్ని మేము సంరక్షణగా అదిగో ఫినిషింగ్ కూడా వేసి పెట్టుకున్నాం.
అవును.
ఇది ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు. వాళ్ళు ఎక్కడ తవ్వుకోమన్నారో తెలియదు.
ఎన్నాళ్ళు
వచ్చేసి ఇగో చూడండి, మా పక్క మాట తవ్వేశారు. ఇప్పుడు రేపు పొద్దున్న చెరువు వచ్చింది అనుకోండి, మా పొలం మా నీళ్ళు వచ్చేసి మా స్థలాల్లోకి.
మునిగిపో
ఏం చేయాలి? ఎవరు చెప్పుకోవటానికి మాకు లేదు. ఇదే జరుగుతున్న పరిస్థితి ఇక్కడ.
ఎన్నాళ్ళ నుంచి తవ్వుతున్నారు ఇప్పుడు?
జస్ట్ మేము ఈ రోజు వచ్చామండి, మాకు విషయం తెలిసింది ఇట్లా జరుగుతుందని లేదు.
ఎవరు ఆపారు?
గబికిని వచ్చాం. వచ్చిన తర్వాత ఈ పక్క మాట తవ్వుకోకుండా కాస్త అడ్డుపడ్డాం. మేము ఉన్నది ఇద్దరు ఉన్నాం ఇక్కడ. అందరూ రావాలంటే ఎక్కడెక్కడ ఉన్నారు వీళ్ళందరినీ
జీవో పాసే కాకుండా ఎలా తవ్వుతున్నారు అని అడిగారా మీరు? జీవో పాసం
అసలు మేము ఇలా అడిగితే వాళ్ళందరూ దౌర్జన్యం చేస్తున్నారండి. వాళ్ళందరూ 100-150 మంది ఉన్నారు ఇక్కడ, మేము ఉన్నది ఇద్దరు. ఏం చేయాలి? ఏదన్నా ఉందనుకోండి దౌర్జన్యం చేసినా మనకి ఇక్కడ ఎవరు దిక్కు దివాణం లేని పరిస్థితి.
మరి మీ ఆర్టీసీ స్థలం అని చెప్పి తెలిసినా కూడా ఏ రకంగా తవ్వుతున్నారు అనేది మీరు దృష్టికి అవును,
చూసారా, ఆర్టీసీ బోర్డులు పెట్టాం, మా ఫినిషింగ్ ఈ రోడ్డు కూడా మేము వేసుకున్నదేనండి. రావడానికి దీంట్లో కూడా వెళ్ళిపోతున్నారు. ఆ రోడ్డు కూడా నాశనం అయిపోద్ది.
ఆ ఫినిషింగ్ కూడా కట్ చేశారు వాళ్ళు, కట్ చేసి లోపలికి వచ్చారు.
కట్ చేశారండి, ఇది కూడా కట్ చేసి లోపలికి వచ్చారు.
కట్ చేయి.
ఇదిగోండి, అది అక్కడ వేసుకున్న ఫినిషింగ్ చూడండి, అది కూడా తీయండి.
గేట్లు చెకింగ్ గేట్లు ఓపెన్ చేశారు వాళ్ళు.
అదిగో
అది ఇది
ఆ గేట్ కూడా ఓపెన్ చేశారమ్మా.
అది వాళ్ళు ఓపెన్ చేసిందండి?
అవునమ్మా, మేము మొత్తం వేసుకున్నాం నాన్న, చివరి నుంచి చివరి వరకు.
ఓకే. అదే.
ఆఖరికి ఇగో పాపం మా డ్రైవర్ గారు ఈయన ప్రజెంట్గా చేస్తున్నాడు ఆర్టీసీలో.
ఆ!
ఆయన అడ్డం పెట్టుకుని పొద్దున్న నుంచి ఆయన కాపలా పెట్టి మేము ఇద్దరం ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చి ఇక్కడ నుంచున్నాం.
అదే.
ఏ అసలు ఎవరు జీవో పాస్ కాకుండా
ఎవరు దీన్ని ఏంటి ఎలా ఉంటున్నారు?
ఈ పక్క ఎంత
మొత్తం మా స్థలాలు మొత్తం దగ్గరకు వచ్చేసి మొత్తం కనీసం మా మాట కూడా ఎవరు వింటలా.
చెప్పు.
ఏమంటే మాకు కట్టండి మా రోడ్డు అండి బాబు, కొంచెం కొంచెం అవతలకెళ్ళమంటే నువ్వెవరయ్యా చెప్పేది నాకు అన్నట్టుగా మాట్లాడి పొక్కలం డ్రైవర్లతో సహా ఎవరితో మాట్లాడన్నా కనీసం దూరం కూడా మాట్లాడతా పొక్కలం డ్రైవర్లు అయితే మాకు ఎవరు మాకే తెలియదు, ఎక్కడున్నారో మాకు తెలియదు, ఇంతవరకు ఇంతవరకు కనపడలా.
ఎవరు దీనికి ఆర్గనైజర్ ఎవరు అసలు?
అది ఆ కరకట్ట మొత్తం ఆ కట్ట మొత్తం తోవేస్తున్నారు వాళ్ళు అయితే. కనీసం బౌండరీ వేయటం, దానికి సంబంధించిన కనీసం అది బ్లీచింగో లేకపోతే లేదా వైట్ ఇదో ఇన్ని అడుగులు చేయాలి లిమిట్ అయితే లేదు. ఎవరి ఇష్టాలు దోసేసుకుంటాం, పెద్ద పెద్ద గుంటలు పెట్టేశారు అక్కడ.
మీకు అటువైపు రోడ్డు ఉందండి?
ఉందమ్మా
ఉందండి రోడ్డు ఉందండి, వద్దన్నా కానీ వినిపించుకుంటున్నారు వాళ్ళు.
ఆ రోడ్డు కూడా తవ్వేస్తున్నారా?
ఆ రోడ్డు కూడా.
ఆ రోడ్డు కూడా తవ్వేస్తున్నారు. అది పరిస్థితి. ఒకసారి చూడండి, రండి చూపిస్తారండి, రండి చూపిస్తారండి.